హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shabbu stitching classes అండి. ఈరోజు నేను పెట్టికోటు నైటీ పెట్టికోటు నేర్పించబోతున్నానండి. చూడండి ఎంత బాగుందో. మనము లోపల అడుగులంగా కూడా వేయక్కర్లేదు, అలాగే Bra కూడా వేయాల్సిన అవసరం లేదండి. అంటే కొంతమంది Bra లేదంటే బ్లౌజు అలా వేస్తూ ఉంటారు కదా నైటీలో, ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి. మనకి చెస్ట్ కూడా జారుకోకుండా చాలా బాగుంటుంది ఇలా ఉంటే. చూడండి ఎలా ఉందో. ఈ పెట్టికోట్ని చూశారు కదా, ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. పెట్టికోటు క్లాత్ అనేది మీటర్న్నర కావాలండి. ఇది పెద్ద పన్నా వచ్చేసి చూడండి, నైటీలో కాబట్టి ఎంత బారుగా కావాలంటే అంత బారుగా పెట్టేశానండి. క్లాత్ ఎంత బారుగా ఉంటే అలాగా. ఇప్పుడు మనం ఒక పాతది పెట్టికోట్ తీసుకుందామండి. తీసుకొని చక్కగా ఇలా పరుచుకుందాము క్లాత్ మీద. పరిచేసుకొని దీని మీద ఇక గుర్తులు పెట్టేసుకుందామండి. పెట్టికోట్ ఎంత ఉందో అంత. నేను ఎంత ఉందంటే మళ్ళీ కొలిచి చూపిస్తానండి మీకు. ఒకసారి ఇలా పెట్టేసుకుందాము. ఇది బ్లౌజ్ కొలతతో చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ డాట్ పెట్టాలి కదా, అందుకనేసి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. మీ దగ్గర క్లాత్ తక్కువ ఉంటే కనుక బ్యాక్ పార్ట్కి వచ్చేసి కొంచెం తక్కువ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఒక టూ ఇంచ్ వచ్చేలాగా డాట్ వేసుకోవటానికి పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎంత బారుందో అక్కడ దాకా మనము పెట్టేసుకుంటూ వెళ్ళిపోదామండి. ఎంత లెంత్ అనేది ఎంత లాంగ్ ఉందో అంత లాంగ్గా పెట్టేసుకుంటూ వెళ్ళిపోదాము చివరి దాకా. అంటే చివరికి వచ్చేటప్పుడు ఎంత క్లాత్ ఉన్నా కానీ అలా పెట్టేసేయండి, అంటే చక్క ఫ్రీగా ఉంటుంది. అంబ్రిల్లా టైపు డ్రెస్ ఎలాగో అలా ఉంటుందండి. ఇప్పుడు నేను మీకు టేప్తో కొలిచి చూపిస్తానండి. సెవెన్ ఇంచెస్ ఉందండి నెక్ అనేది, చూడండి చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మనము నెక్ వెడల్పు అనేది టూ ఇంచు పెడదాము. ఇంకొంచెం మనిషి చాలా లావు అనుకుంటే కనుక ఇంకొంచెం ఒక టూ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచు పెడుతున్నాను. ఇది వచ్చేసి పెట్టికోట్ మొత్తం చెస్ట్ లూజ్ అనేది thirty seven to forty inches వరకు సరిపోతుందండి. ఈ కొలతలు అనేవి పెద్ద పెద్దవాళ్ళ ఇదేనండి ఇది. ఇలాగా మనము గీతలు కొట్టేసుకుందాము. వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. స్కేల్ తోటి చక్కగా ఈ గీతలన్నీ కలిపేసుకుంటూ చేసేసుకోండి. ఇప్పుడు వన్ ఇంచు పెట్టేసి దీన్ని కూడా ఇలా కలిపేసుకుందామండి. వీడియో క్లిప్ మిస్ అయిందని నేను మీకోసం మళ్ళీ చేస్తున్నానండి. ఇలాగా చక్కగా అంతా గీతలు కొట్టేసుకోండి. కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేసుకుందాము.
చక్కగా ఇలా కలిపేసుకోండి ఆ వన్ ఇంచుకి కలిసేటట్టుగా. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాము నీట్గా. ఇప్పుడు ఈ ఫ్రంట్ కొలతలు ఎలాగంటే అండి, మనం బ్లౌజ్ తీసుకోవాలండి. ఎవరిదైతే వారి బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా చెస్ట్ డాట్, అక్కడ నుంచి మనం కొలుచుకోవాలండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కిందకు వచ్చేటప్పటికి చక్కగా ఇలాగా వదిలేసేయండి. అంటే మనకి అడుగులంగా లేకుండా కొంచెం నిండుగా ఉంటుంది ఇలా ఉంటే కనుక. ఇప్పుడు దీన్ని తీసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ మధ్యలోకి కొంచెం మనం చివర్లోకి వచ్చేటప్పుడు వదిలేసాం కదా, దీన్ని కూడా డివైడ్ చేసేసుకుందాము. అంటే తర్వాత నేను మళ్ళీ కుట్టులోకి కలిపేస్తాను. One side closed, one side ఏమో ఓపెన్లా పెడతానండి. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని మంచి మంచి బ్లౌజులు నేర్పిస్తానండి. డిజైనర్ బ్లౌజులు అనేవి అన్నీ నేర్పిస్తాను మీకు క్లియర్గా. ఇప్పుడు ఎవరి పెట్టికోట్ అయితే కుడుతున్నారో వాళ్ళది బ్లౌజ్ తీసుకోండి. తీసుకొని మనం ఎలాగో బ్లౌజ్కి పెడతాం కదా ఫ్రంట్ చెస్ట్ దగ్గర డాటు, ఆ డాట్ దగ్గరికి ఒక మార్క్ పెట్టుకోండి. పైన కుట్టులోకి కొంచెం వదిలేయండి, కింద కూడా ఒక పావు ఇంచు వదులుకుందాము. ఇప్పుడు ఒక గీత గీసేసుకుందాము. కుట్టులోకి కొంచెం వదిలేసుకోండి. వదిలేసి మన బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ వస్తుందండి. ఎందుకంటే మనం ఇక్కడ కట్ చేసుకొని కుట్టులోకి వేస్తున్నాం కదా, అందుకని మనం లాస్ట్లో బ్యాక్ పార్ట్కి ఒక ఇంచు మడత పెట్టేసుకుందామండి. కొంచెం క్రాస్గా వచ్చింది అందుకనేసి ఒక మళ్ళీ గీత గీసాను అన్నమాట. ఇలా కరెక్ట్గా గీత గీసేసి కట్ చేసేసుకుందాము. కరెక్ట్గా కట్ చేసేసుకోండి. మీకు మంచి మంచి డిజైనర్ బ్లౌజులు అనేవి నేను చూపిస్తానండి. నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం డాట్ ఎలా పెట్టాలి అంటే కరెక్ట్గా షోల్డర్ పైన కింద అనేది పట్టుకొని మధ్యలోకి ఒక గీత గీసుకోవాలండి. స్ట్రైట్గా గీత గీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచు పెట్టుకుందామండి. ఇటు ఒక వన్ ఇంచు, ఇటు ఒక వన్ ఇంచు పెట్టుకుందాము. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచు పెడితే చాలండి. ఇది కొంచెం హెవీ పెట్టికోటే కదా, అందుకనేసి నేను ఇలా పెడుతున్నాను. ఇప్పుడు క్రాస్గా ఒక గీత గీసేసుకుందాము.
నేను మీకు చూపించడం కోసం బిగినర్స్ ఉంటే నేర్చుకుంటారని ఇలా చేస్తున్నానండి. మీకు తెలిసిన వాళ్ళైతే ఇలా గీతలు వేసుకోవడం అక్కర్లేదండి, డైరెక్ట్గా మిషన్ మీద పెట్టేసి స్టిచ్చింగ్ చేసేసుకోండి. బ్లౌజ్కి డాట్స్ ఎలా ఎలా వేస్తామో అలాగా. ఇప్పుడు చంక దగ్గర నుంచి చెస్ట్ డాట్ దగ్గర పట్టేసుకొని కరెక్ట్గా ఒక గీత గీతేస్ గీసేసుకుందామండి. ఒక చిన్న కాట్ పెట్టుకుందాము, అంటే అక్కడ మనం ఇది ఉంది అనేసి తెలుస్తుంది కదా, అందుకనేసి ఇక్కడ కూడా నేను ఆల్రెడీ పెట్టాను, మీకు చూపించడం కోసం ఒక కాట్ అనేది పెడుతున్నాను మళ్ళీ. ఇప్పుడు ఈ రెండింటిని పట్టుకొని మధ్యలోకి కరెక్ట్గా వచ్చేటట్టుగా మనం పెట్టుకోవాలండి. డాట్ అనేది త్రీ త్రీ ఫింగర్స్ గ్యాప్ ఉండాలండి ప్రతి డాట్కి. ఇలా డాట్ పెట్టేసుకొని, ఇప్పుడు సరిగ్గా కనిపించట్లేదు, నేను క్లియర్గా ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా మధ్యలోకి ఒక డాట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా పెట్టుకోవడం వల్ల మన కప్ అనేది చక్కగా నుంచొని ఉంటుందండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక స్టిచ్చింగ్ చేసేసుకుందామండి. బ్లౌజ్కి ఎలా డాట్స్ వేసుకుంటామో సేమ్ అలా వేసేసుకోవడమే. ఇలా స్ట్రైట్గా చిన్నగా ఒకటి తీసేసుకుందాము డాట్ అనేది. ఇప్పుడు చంక దగ్గర వేసేసుకుందాము. అలా పట్టేసుకొని చంక దగ్గర పట్టుకుంటే డాట్ అనేది వేసేసుకుందాము. కొంచెం రఫ్ తీసేసుకొని మళ్ళీ త్రీ ఫింగర్స్ గ్యాప్తో డాట్ వేసేసుకుందాము. ఇప్పుడు కప్ అనేది చూడండి రెండు డాట్స్కే చక్కగా వచ్చేసింది అన్నమాట. టూ డాట్స్కే వచ్చేసింది. మూడో డాట్ వేసినా వేయకపోయినా అక్కర్లేదు, కాకపోతే మధ్యలోకి అలా అణిగి ఉంటుందండి, అందుకనేసి ఇలా వేస్తున్నాను, లేదంటే పైకి లేచినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా వేసేసుకుందాము డాట్స్ అనేవి. దీని మీద డబుల్ కుట్టైనా వేసుకోవచ్చు, సింగిల్ అయినా వేసుకోవచ్చు. ఇంకొకసారి నేను డబుల్ కుట్టు అనేది లాగిచ్చేస్తున్నానండి. త్రీ ఫింగర్స్ గ్యాప్ పెట్టేసుకొని చంక దగ్గర నుంచి మళ్ళీ డాట్ వేసేసుకుందాము. మీకు అర్థం కాకపోతే ఏమైనా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను మీకు తొందరగానే రిప్లై ఇస్తాను. ఈ రెండు డాట్స్ని ఇలా పట్టుకొని మధ్యలోకి మనం డాట్ అనేది వేద్దాము.
దీనికి కూడా త్రీ ఫింగర్స్ గ్యాప్ ఇటు కూడా ఇటు కూడా ఉన్నట్టు గ్యాప్ పెట్టుకోండి. సన్నగా వేస్తూ మధ్యలోకి వచ్చేటప్పుడు కొంచెం లోపలికి రానివ్వండి, మళ్ళీ వెళ్ళే కొద్దీ ఆపేసేయండి, సన్నగా లాగేసేయండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండి. మనం బయట డబ్బులు పెడతాం కదా, టూ ఫిఫ్టీ రూపీస్ ఒక పెట్టికోట్కి, two fifty rupees, three hundred అలా డిజైన్ని బట్టి ఉంటుంది కదా. చక్కగా మనం ఇంట్లోనే ఒక ఒకటిన్నర మీటర్ తెచ్చేసుకుంటే ఒక పెట్టికోట్ వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి నేను డాట్ ఎందుకు పెట్టానంటే, మనం డాట్స్ వేసుకున్నాం, కింద క్లాత్ అనేది మిగులుతుంది కదా, అందుకనేసి మనం చిన్న కుచ్చులాగా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే పొట్ట ఉంటుంది కదా, పొట్ట దగ్గర పట్టేసినట్టుగా ఉండకుండా ఫ్రీగా ఉంటుందండి. అందుకనేసి నేను ఫ్రిల్స్ పెట్టేస్తున్నానండి చిన్నగా. ఇటు రెండు ఇటు రెండు వస్తాయండి, నాలుగు ఫ్రిల్స్ అనేవి వస్తాయి. ఫస్ట్ కలిపేసుకుంటూ వచ్చేద్దామండి. మన డాట్ వచ్చే దగ్గర కొంచెం డాట్ని పైకి తీయండి, అంటే ఆ కుట్టుల్లో కలవకోకుండా ఇలా కొంచెం పైకి అనగదొక్కండి, ఆ కుట్టులోకి రాకోకుండా. అంటే మనం బ్లౌజ్కి ఎలా రాకోకుండా చేస్తామో అలా చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలోకి వచ్చిందండి, డాట్ వస్తుంది ఇక్కడ, ఈ డాట్ దగ్గరకు వచ్చేసింది కదా, ఈ రెండు డాట్లు కలిసేలాగా ఒక టూ ప్రిల్స్ పెట్టుకుందాము. చిన్నగా పెట్టేసుకుంటే మన కట్ చేసుకున్న మధ్యలోకి పార్ట్స్ కరెక్ట్గా సెట్ అయిపోతాయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక చిన్నగా ఒక రెండు డాట్స్ మళ్ళీ పెట్టేసుకుందాము. ఇక పైనుంచి క్లాత్ వేసేసి చక్కగా కుట్టుకుంటూ వచ్చేసుకుందాము. ఎంతో ఈజీ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఈ డాట్ని కూడా ఇలా పెట్టేసి కుట్టేసేయండి. మీకోసం మీకు అర్థం కావాలని క్లియర్గా తెలియాలని నిదానంగా వీడియోని చేస్తున్నానండి. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో పెట్టికోట్ అనేది. ఒకసారి చూపిస్తున్నాను, అంటే మీకు వీడియోలో కనిపించట్లేదు, కనిపిస్తుందేమో అనుకున్నాను, నేను తర్వాత క్లియర్గా చూపిస్తానులేండి ఫ్రెండ్స్. ఇప్పుడు పైనుంచి మనం దీన్ని కిందకి తోసేసి పెట్టికోటు మొత్తం లాంగ్ వైపుకి తోసేసి పైనుంచి మనం ఒక కుట్టు వేసేసుకుందాము. చక్కగా నిలబడి ఉంటుంది, అలాగే కుట్లు పిగలకోకుండా కూడా నీట్గా ఉంటుంది. పైనుంచి ఒక డాట్ వేసేసుకుందాము. కిందకు పెట్టేసేయండి, పెట్టేసి వేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇది కుట్టులోకి వస్తుందేమో ఒకసారి డాట్ చూసుకొని పైనుంచి లైన్ ఒక లైన్ లాగేసేయండి. కావాలి అనుకుంటే ఇంకా మీరు డబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు.
అంతేనండి, ఎంతో ఈజీగా స్టిచ్చింగ్ చేసేసేయవచ్చు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో ఇలా ఒక పెట్టికోట్ వేసుకుంటే ప్రాణానికి హాయిగా ఉంటుందండి. మనం అడుగులంగా వేయాలి అంటే బా చాలా బరువుగా అనిపిస్తూ ఉంటుంది కదా, లేదంటే ప్యాంటు వేస్తూ ఉంటారు కదా నైటీలో, ఇది వేసుకుంటే ఈ ఒక్క పెట్టికోటు ఇవేమీ అక్కర్లేదండి. ఇప్పుడు పైనుంచి నీట్గా ఇలాగా కుట్టు వేసాం కదా. ఇప్పుడు మనము ఈ చంక నెక్ అనేది కుట్టేసుకుందామండి తిప్పేసి. ఇలాగా మనం రౌండ్ తిరుగుతుంది కదండి నెక్ అనేది, ఆ రౌండ్ దగ్గర ఒక చిన్న కాటు పెట్టుకుందామండి. ఇప్పుడు ముందు కొంచెం స్టిచ్చింగ్ చేసేసి నిదానంగా స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నానండి మీకోసం నేను. చూసి కంగారు పడుకోకుండా నిదానంగా నేర్చుకోండి. మీకు కావాలంటే వి షేప్ అయినా పెట్టుకోవచ్చండి నెక్. నేను ఫ్రంట్ బ్యాక్ రౌండ్ పెట్టేశాను, మీకు ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోవచ్చండి. మనకేంటంటే కాట్ లేకపోతే రౌండ్ నెక్ కదా తిరగదు, అందుకనేసి చిన్న కాట్ పెట్టుకున్నాను. నీట్గా తిరిగిపోతుందండి, బాగా వస్తుంది నెక్ అనేది. ఇక్కడ ఈ రౌండ్ దగ్గర కూడా చిన్నగా జస్ట్, మరీ పెద్దగా వద్దు, ఎందుకంటే మనం సన్న కుట్ట వేస్తాం కాబట్టి చిన్నగా పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఇదంతా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుందాము. బిగినర్స్ అయితే కొంచెం తిరగదనేసి కొంచెం కష్టపడతారండి. ఏం డౌట్ అక్కర్లేదు, ముందు మీ పెట్టికోట్స్ని మీరు ట్రయల్ వేసుకోండి. ఇలాగా వేసేసుకొని చక్కగా కుట్టేసుకోండి బయట వాళ్ళవి కూడా. ఇప్పుడు చంక దగ్గర కూడా కుట్టేసుకుందామండి ఇలాగే మడత పెట్టేసి. ఇక నేను వీడియోని ఫాస్ట్ పెట్టేశాను, మీకు తెలిసింది కదా, ఒకవైపు చూపించాను కదా. చక్కగా స్లోగా మడత పెట్టేసుకుంటూ డబుల్ కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ అనేది లుక్ అనేది ఎలా ఉందో చూడండి. చక్కగా బ్లౌజ్కు ఉన్నట్టు ఉంది కదా, కప్స్ చక్కగా నిలబడి. మనం బయట చాలా డబ్బులు వేస్ట్ చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, ఇలా మనకి మన దగ్గర ఏ క్లాత్ ఉన్నా కానీ చక్కగా ఇలా పెట్టేసి కుట్టేసుకోండి కాటన్ క్లాత్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి. ఈ బ్యాక్ పార్ట్ నెక్ని కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకుందాము. ముందు చంకని స్టిచ్చింగ్ చేస్తున్నానండి, రెండు వైపులా చంక పార్ట్స్ కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ తీసుకొని అంటే ఈ రెండు కూడా ఈక్వల్గా రావటం కోసం చక్కగా ఒక మార్క్ పెట్టేసుకోండి డీస్ బిళ్ళతో. అప్పుడు మనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది కాకుండా నీట్గా వస్తుందండి. లేదంటే ముందుగా ముందుగానే మీరు షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోండి. అప్పుడంటే కొంచెం రౌండ్ తిరగడానికి కష్టమవుతుందండి. ఇలా ఉంటే నీట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయిందండి, నెక్ కూడా వేసాను. ఇప్పుడు మనం ఈ సైడ్ జాయింట్ వేసుకోవాలి. అందుకనేసి మన ఫస్ట్ పెట్టికోట్ ఉంది కదా, ఆ లెక్కతో మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో చూసుకొని ఒకసారి చంకా దగ్గర కాట్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కొంచెం ఒక హాఫ్ ఇంచు తేడా వస్తుందండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి కట్ చేసుకున్నాం కదా ముందుగానే, అందుకనేసి మీరు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఒక పావు ఇంచు వరకు మడత పెట్టేసి కుట్టేసేయండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. నిదానంగా నీట్గా స్టిచ్చింగ్ చేసేసేయండి. నేను ఫ్రంట్ పార్ట్కి వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అక్కడ అంచు వచ్చేసింది, ఎర్జి వచ్చింది. అంటే ఆ చివర్లో ఇక ఓపెన్ అవ్వదు కదా, నీట్గానే ఉంటుంది. ఎంత బారుగా ఉంటే అంత మంచిదనేసి ఇచ్చేయట్లేదు, స్టిచ్చింగ్ చేయట్లేదు, వదిలేస్తున్నాను. అంటే లంగా కూడా ఉండదు కదా, అందుకనేసి కింద వరకు వచ్చేలాగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇప్పుడు సైడ్ పార్ట్ నేను ఒక సైడు వచ్చేసి నడుము దాకా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండో సైడ్ వచ్చేసి మనం ఫుల్గా కుట్టుకుందామండి. కింద నుంచి తీసుకొని పైన చంక వరకు సీల్ వేసేద్దాం ఒకవైపు. ఎందుకంటే పెట్టికోట్ అంటే మనం కూర్చునేటప్పుడు అటు ఇటు కొంచెం జరుగుతూ ఉంటుంది కదా, అలా కాకుండా లంగా వేసుకునే ఫీల్ మనకు రావాలి అనుకుంటే కనుక ఒక సైడ్ మొత్తం క్లోజ్ చేసేసుకుందామండి, అప్పుడు బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే మీ దగ్గర కింద లెంత్ ఎక్కువగా ఉంటే కనుక అంబ్రిల్లా టైపు అలా అప్పుడు మనం సీల్ వేసేయచ్చండి మొత్తం టోటల్గా. నేను అలా వేయట్లేదు, కొంచెం నడుము దాకానే వేస్తున్నాను. ఎందుకంటే మనం కొంచెం స్పీడ్గా నడిచినప్పుడు కాళ్ళలో పడి తగులుతుంది కాబట్టి, పడతారు కాబట్టి ఒక్క సైడే మాత్రమే వేస్తున్నానండి. ఇప్పుడు అయిపోయింది స్టిచ్చింగ్ అంతా, వన్ సైడ్ వేసేసాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ వైపు కూడా నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఒక నడుం దగ్గర వేసుకున్నాను కదా, ఒక చిన్న ఘాటు పెట్టుకుందామండి. ఎందుకంటే మనం ఇప్పుడు డ్రెస్సుకి ఎలా మడిచి కుడతామో అలాగా సేమ్ పెట్టేసి కుట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు పెట్టికోట్ అనేది స్టిచ్చింగ్. ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోండి.
మన ఇంట్లోకే కాబట్టి ఎలాగైనా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. మన పాత నైటీలు ఉంటాయి కదా, దాన్ని కూడా కట్ చేసి ఇలాగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. కాటన్ క్లాత్తో చక్కగా బాగుంటుంది నిండుగా. లేదు అంత బరువు మోయలేము అనుకుంటే నార్మల్గా ఇలా క్లాత్ కొనుక్కొచ్చేసి స్టిచ్చింగ్ చేసేసుకోండి. అంటే డార్క్ కలర్ అనుకోండి మనకి ఏ మురికి కనిపించదు అనేసి నీట్గా ఉంటుందనేసి బ్లూతో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటానండి నేను. సజెషన్ ఇస్తానండి. వైట్ అనుకోండి కొంచెం మనం వంట చేసేటప్పుడు ఏది ఒలక వేసుకున్నా కానీ పైన ఆ మరక అనేది వైట్ పెట్టికోట్ మీద అలా కనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి కొంచెం ఇలా డార్క్ కలర్ తెచ్చుకున్నారనుకోండి ఏ బాధ ఉండదు మనకి, నీట్గా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇలా స్టిచ్చింగ్ మడత పెట్టేసి స్టిచ్చింగ్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనిలో నేను ఇంకా మోడల్స్ కూడా చూపిస్తానండి. ఫ్రంట్ హుక్స్ కూడా వేసుకోవచ్చండి. ఇలాగే వచ్చేసి మనము పిల్లలకి పాలు ఇస్తారు కదా, చిన్నపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, అప్పుడు మనకి ఇలా ఉంటే కుదరదు కదా, అది కూడా చూపించమంటే చూపిస్తానండి. మీకు కావాలి అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పెట్టికోట్ లుక్ అనేది చూసారా, ఒక సైడు ఇటు ఓపెన్ అండి, ఇటు సైడ్ అనేది అంతా క్లోజ్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అంతేనండి. చూడండి ఎంత బాగుందో లుక్ అనేది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటివి కావాలన్నా కానీ నేను మీకు స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. ఇది నా first video friends. Thank you for.